భువనగిరి జిల్లా వలికొండ మండల కేంద్రంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు కంకల కృష్ణయ్య ఆధ్వర్యంలో వారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారత రాజ్యాంగ రూపకర్త దళిత బహుజన వర్గాల అభివృద్ది కోసం నిరంతరం పాటుపడిన మహానీయ వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని వారి సేవలను కొనియాడారు ఈ కార్యక్రమంలో పబ్బు బోస్ బత్తిని సహదేవ్

ఈరోజు గొప్ప గొప్ప మహనీయుడు జన్మించిన రోజు ఈ రోజును మనం ఎంతో గౌరవంగా ఘనంగా ఉత్సవంగా జరుపుకోవాలి ఎందుకంటే మన భారతదేశంలో అంతరాలు కాలం అసలు తీసేట బలహీన వర్గాలు ఒక సభకొచ్చి ఒక వేదికకి వచ్చి వాళ్ళ అభిప్రాయాన్ని వెలపర్చలేని రోజులు ఉన్న కాలంలో మన మహనీయుడు ఒక గొప్ప వ్యక్తి ఒక గొప్ప శక్తి మన భారతదేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు జన్మించి ఆయన ఎన్నో కష్ట నష్టాలకు ఆయన ఆయన ప్రావీణ్యం ఎంతో కష్టంతో విద్య నేర్చుకున్నాడు ఆ రోజు అధ్యక్షుడు శ్రీకాంత్ అనిపించారు మన అదేవిధంగా నగర శాఖ కారదర్శి అయిన పంతులు హరికృష్ణ నేను ఒకే ఒక్క వాక్యంలో చెప్తాను అంబేద్కర్ యొక్క ముందు చెప్పాను తెలంగాణ తెలంగాణను తెలంగాణ రాష్ట్రాన్ని నేను తెచ్చాను మీరు తెచ్చారు వీళ్ళు తెచ్చారని చెప్తాను తెలంగాణ ఎవరు అంటే అంబేద్కర్ యొక్క ముందు చూపు ఆర్టికల్ మూడు ప్రకారం చిన్న రాష్ట్రాలు ఏర్పడడం ఎంతో ముఖ్యమని అంబేద్కర్ చెప్పారు దాని ప్రకారమే అసెంబ్లీలో ఎప్పుడు ప్రవేశపెట్టినా కూడా తెలంగాణ రాష్ట్రాల బిల్లు అధికారంలో ఉన్న వాళ్ళే కూడా దాన్ని పాస్ అయ్యారు కాబట్టి చిన్న రాష్ట్రాలను సాధించుకోవాలంటే అది పార్లమెంట్లోనే సాధ్యమవుతుంది కాబట్టి చిన్న రాష్ట్రాలు మన దేశ ప్రగతికి అభ్యున్నతి కోసం పాటు పడతాయని అంబేద్కర్ తన ముందు అని చెప్పారు దాని ప్రకారమే చిన్న రాష్ట్రాలైన ఏర్పాటు జరుగుతుంది దా తదనుగుణంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది అతని యొక్క అంబేద్కర్ గారి యొక్క ముందుచూపు అతని యొక్క విజన్ బడుగు బలమైన వర్గాలకు ఏ విధంగా అభ్యున్నతి కోసం పాటుపడాలో రాష్ట్రం రాజ్యాంగాలను రాజ్యాంగంలో కూలంకషంగా చర్చించడం జరిగింది వెలు వెలిపించడం జరిగింది కాబట్టి అంబేద్కర్ జయంతి ఉత్సవాలు రాబోయే కాలంలో ఇంకా పెద్ద ఎత్తున జరుపుకొని బడుగు బలహీన ఆర్థిక సామాజిక వర్గాలందరి అంది కూడా అభ్యున్నతి కోసం పాటుపడాలని అందరూ కృషి చేయాలని ఉద్యోగ ఉద్యోగ సంఘాలుగా మేము ఎప్పుడు కూడా ప్రభుత్వ సంక్షేమ పథకాలను ముందు ఇస్తామని ముందుంటాము ప్రభుత్వం ఏ ప్రభుత్వం అయినా కూడా బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం మేము సంక్షేమ పథకాలు తీసుకొస్తుంది ఆ సంక్షేమ పథకాలను అట్టడుగులకి క్షేత్రంలో అమలు చేయాల్సిన అవకాశం మాకే ఉంటుంది కాబట్టి దాన్ని పారదర్శకంగా ఎలాంటి అవకతవకలు లేకుండా రాజ్యాంగ నిర్మాత అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతిని పురస్ పురస్కరించుకొని ఈరోజు మండలం కోటంలో కాంగ్రెస్ పార్టీ నేపథ్యంలోకి ఇవాళ అంబేద్కర్ జయంతిని ఘనంగా జరుపుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది అదేవిధంగా ఈ రాజ్యాంగ రాజ్యాంగంలో రాజ్యాంగంలో కొంతమంది బడుగు బలహీన వర్గాల గురించి అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగంలో కొన్ని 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 మార్పులు వచ్చి ఎంతోమంది బడిగిన వర్గాలకు పదవులు ఉన్నత పదవులు చేపట్టి వారి యొక్క కళ నెరవేర్చినందుకు ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈ సందర్భంగా నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని పురస్కరించుకొని ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అదేవిధంగా ఆర్గనైజ్ సెక్రటరీ రాజు ఈరోజు అక్కడి నుంచి నుంచి వెళ్ళే క్రమంలో అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా మీరు తీసుకొచ్చి తీసుకోవడం మరి కూడా వచ్చి అంటే అంబేద్కర్ విగ్రహానికి మరి వేయడంతో మేము ఇక్కడ ఆగి చేయడం జరుగుతుంది మరి ఉద్యోగస్తులుగా ఈరోజు బలహీన అడుగు బలహీన వర్గాలందరూ కూడా ఈరోజు చేసి ఈ స్థితిలో ఉన్నారంటే దానికి రాజ్యాంగ సృష్టికర్త అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కాబట్టి వారు చూపించినటువంటి మార్గంలో మనం అందరం కూడా నడవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అతను చేసినటువంటి కృషి ఎంతో ఇంతో కాదు మరి సామా ఈ రాజ్యాంగం సృష్టించడానికి వారు అతను ఎన్నో రాత్రులు శ్రమించి మరి ఎంతో కృషితో మరి ముందు తీసుకోవడానికి రాజ్యాంగాన్ని నిర్మించడం జరిగింది ఆయన ఆశయాలను అనుకూలంగా మనం బాగుంటుందని ఎన్ఏఎస్ పాటువంటి అవకాశం మీ అందరికీ తెలియదు జై